మధ్య తరగతి వారికి ఎందుకీ శిక్ష? సొంతిల్లు, స్థలాలపై ఎడాపెడా పన్నులు, ఆదాయం కోసం ప్రభుత్వాల కఠిన వైఖరులు, ఎక్కువగా పట్టణ నగర వాసులే బాధితులు, పేదలకు ఉచితాలు, కష్టజీవికేమో శాపాలా? ఓవైపు పేద ప్రజలకు సొంతింటి కల్పన కోసం ప్రభుత్వం పలు పథకాలు అమలు చేస్తూనే మరోవైపు మధ్యతరగతి ప్రజల సొంతిళ్లపై కొరడా జులిపించడం విమర్శలకు దారిస్తుంది. రిజిస్ట్రేషన్ ఆదాయం పెంపు కోసం ప్రతి ఏటా ప్రభుత్వం భూముల విలువలు పెంచుతుంది. దీంతో పాటు నగరాలు, పట్టణాల్లోని ఇళ్లు, ఖాళీ స్థలాలు పన్నుల్ని ఏటా 15% చొప్పున పెంచుతూ వసూలు చేస్తున్నారు. పైగా ఆర్థిక సంవత్సరం ప్రారంభంలోనే ఏడాదికి చెందిన పన్నుల్ని బలవంతంగా వసూలు చేస్తున్నారు. మార్చిలోగా ముందస్తుగా పన్నులు చెల్లించని పక్షంలో నెలవారీ 24% వడ్డీ చొప్పున కూడా వసూలు చేస్తున్నారు. సకాలంలో చెల్లించకపోతే వడ్డీలపై బారు వడ్డీలు, చక్కెర వడ్డీలు కలిపి బలవంతంగా ముక్కుపిండి మరీ ఇక్కడ రాబడుతున్నారు. చెల్లింపులో జాప్యం జరిగితే మొహమాటం లేకుండా ఇల్లు, స్థలాలు స్వాధీనానికైనా కూడా స్థానిక సంస్థల అధికారులు అయితే తెగబడుతున్నారు. పట్టణాలు, నగరాల్లోని ప్రజలే ఈ విధానంలో ఎక్కువగా ఇబ్బందులు గురవుతున్నారు. ఉపాధి కోసం గ్రామీణ ప్రాంతాల నుంచి ఇటీవల కాలంలో పట్టణాలు, నగరాలకు వలసలు పెరిగాయి. ఇలా వచ్చిన కుటుంబాలు దాచుకున్న కొద్ది గొప్ప సొమ్ముకు ముందుగా చెల్లించి బ్యాంకు రుణాలు ఇక్కడ తీసుకొని చిన్న చిన్న ఇల్లు, ఫ్లాట్లు కొనుగోలు చేసుకుంటున్నారు. బ్యాంకు రుణానికి సంబంధించి ప్రతి నెల టంచన్గా వాయిదాలు చెల్లిస్తున్నారు. వారి ఆదాయంలో సగభాగం ఈ ఈఎంఐలు చెల్లింపులకే సరిపోతుంది. కాగా ఇప్పుడు ఏటేటా స్థానిక సంస్థలు పెంచుతున్న పన్నుల భారం మీరి మరింతగా కూడా అయితే కుంగదీస్తుందన్నమాట వీరిని. గతంలో మనం చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలో మనకి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాగానే ఏటేటా పన్నుల పెంపు విధానాన్ని నిలిపివేస్తామని అన్నారు. కానీ ప్రస్తుతం ఇదే విధానాన్ని కొనసాగిస్తున్నారు. మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, ఇండ్లు, ఇలా స్థలాలు యజమానులకు నోటీసులు అయితే జారీ అయ్యాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో బ్యాంకులకు నెలవారీ కిస్తులు చెల్లిస్తూ ఇలా పెంచిన పన్నుల భారాన్ని మోయటం కంటే సొంతలను తెగనమ్ముకొని అద్దెలలో జీవించడం మెరుగని చెప్పేసి అందరూ భావిస్తున్నారు. ఈ విధంగా మనకి ప్రజెంట్ అయితే భారం అయితే పెరిగిపోతూ ఉందన్నమాట. మధ్యతరగతి వారికి అయితే ట్యాక్స్ల భారం అయితే పెరిగిపోతూ ఉంది. సో ఇది మనకు ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు అందరికీ. సో ఇప్పుడే వచ్చిన అప్డేట్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.